హాయ్ హలో, ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఈ కర్రీ చేసుకోండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆనియన్స్ని చూపిస్తున్న విధంగా కట్ చేసి పెద్ద లేయర్స్ని సపరేట్గా తీసుకొని చిన్న లేయర్స్ని సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటాస్ వేసి మిక్సీ పట్టుకోండి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి అది వేడి అయ్యాక పెద్ద లేయర్స్ని వేసి కొద్దిగా వేగనిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో పోపు దినుసులు వేసి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి కొద్దిగా వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ని వేసి కొద్దిగా మగ్గనిచ్చాక అందులో కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి కలిపాక కొద్దిగా పెరుగు వేసి కొద్దిగా ఉడకనిచ్చి తర్వాత పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసి కలిపి సరిపడా వాటర్ పోసుకొని అందులో కొబ్బరి పొడిని వేసి చిక్కగా వచ్చే వరకు బాగా ఉడకనిచ్చాక లాస్ట్గా కొత్తిమీర వేస్తే ఎంతో టేస్టీ అయిన ఆనియన్స్ కర్రీ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. Bye, see you.